రాత్రులు చిన్నారుల బట్టలు బయట ఆరబెట్టకూడదని ఎందుకు అంటారు? ఇంట్లో పెద్దలు ఎన్నో విషయాలు చెబుతూ ఉంటారు. అయితే వాటిలో కొన్ని చాదస్తంలా అనిపించినా సరిగ్గా ఆలోచిస్తే ప్రతి విషయం వెనకాల ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటుందని మీకు తెలుసా? అలాంటి ఒక విషయం గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాము. హిందూ మతంలో ఎన్నో విశ్వాసాలు ఉంటాయి. సూర్యాస్తమయం తర్వాత కొన్ని రకాల పనులు చేయకూడదని చెబుతూ ఉంటారు. సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంట్లో ఊడ్చకూడదని, అప్పు ఇవ్వకూడదని, కొన్ని రకాల వస్తువులను దానం చేయకూడదని చెబుతూ ఉంటారు. రాత్రిలో చిన్నపిల్లల దుస్తులను ఆరు బయట ఆరబెట్టకూడదని చెబుతుంటారు. ఇంతకీ పెద్దలు ఇలా ఎందుకు చెబుతారు? దీని వెనకాల ఏమైనా సైంటిఫిక్ లాజిక్ ఉందా? ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వాస్తు ప్రకారం రాత్రిపూట దుస్తులను ఎట్టి పరిస్థితుల్లో ఉతకకూడదని చెబుతుంటారు. అందులోనూ దుస్తులను అసలు ఆరబెట్టకూడదని అంటారు. ముఖ్యంగా నవజాత శిశువుల దుస్తులను ఆరు బయట పెట్టకూడదని చెబుతారు. సాయంత్రం 6 అయ్యిందంటే చాలు వెంటనే దుస్తులను తీసేయమని చెబుతారు. రాత్రిపూట పిల్లల బట్టలను బయట ఆరబెట్టకూడదని చెప్పడం వెనకాల మతపరమైన కారణాలతో పాటు సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. రాత్రిళ్ళు బయటి వాతావరణంలో ప్రతికూల శక్తి ఎక్కువగా ఉంటుందని పండితులు చెబుతూ ఉంటారు. రాత్రుల్లో ఆరు బయట దుస్తులు ఆరబెడితే నెగిటివ్ ఎనర్జీ దుస్తుల్లోకి ప్రవేశిస్తుందని చెబుతుంటారు. ఇది చిన్నారుల ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుందని అంటారు. చంద్రకాంతి పడడం వల్ల ప్రతికూల ఎనర్జీ పెరుగుతుందని పండితులు చెబుతుంటారు. రాత్రిపూట ఆరబెట్టిన దుస్తులపై నుంచి పక్షులు వెళ్తే కూడా ఇబ్బందులు కలుగుతాయని అంటున్నారు. అదేవిధంగా సైన్స్ పరంగా కూడా రాత్రిపూట బయట దుస్తులు ఆరబెట్టడం మంచిది కాదని సైన్స్ కూడా చెబుతోంది. సాధారణంగా ఎండ ఉన్నప్పటితో పోల్చితే రాత్రిళ్ళు ఉతికిన దుస్తులు సరిగ్గా ఆరిపోవు. దుస్తుల్లో నిలిచిపోయే తేమ కారణంగా బ్యాక్టీరియా, ఫంగస్ పెరుగుతుంది. ఇది చిన్నారుల చర్మంపై తీవ్ర ప్రభావం పడుతుంది. ఇది చర్మ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. అలాగే ఫంగస్ శ్వాస సంబంధిత సమస్యలకు దారితీసే అవకాశం ఉంటుందని సైన్స్ చెబుతోంది. అలాగే రాత్రిళ్ళు ఆరు బయట దుస్తులను ఆరబెడితే అనేక రకాల కీటకాలు దుస్తులపై గుడ్లు పెట్టే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి దుస్తులను ధరించడం వల్ల స్కిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ప్రమాదం ఉంటుంది. చర్మంపై దురద, దద్దుర్లకు ఇది కారణం అవుతుందని చెబుతున్నారు. వీటన్నింటి కారణాలతోనే రాత్రిపూట చిన్నారుల దుస్తులను బయట ఆరబెట్టకూడదని చెబుతుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.